మహిషాసురుణ్ణి వధ చేసిన తర్వాత పార్వతీ అమ్మవారికి ఒక ఆలోచన కలిగింది. ధర్మం కోసమైనా రక్తపాతం పాపమా అని. ఆ పాపం నుంచి విముక్తి కోసం ఆమె అరుణాచలగిరి వద్దకు వచ్చి ఘోరమైన తపస్సు చేసింది. అమ్మవారి తపస్సు చూసి స్వయంగా శివుడే ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమై ఇలా అన్నాడు, ఓ దేవి, ధర్మం కోసం చేసిన యుద్ధం ఎప్పటికీ పాపం కాదు. కానీ నీ తపస్సు వలన ఈ అరుణాచలం గిరి యొక్క పవిత్రత సంతరించుకుంది. ఇక్కడ నన్ను స్మరించేవారు, ప్రదక్షిణం చేసేవారు, ధ్యానం చేసేవారు అందరూ పాప విమోచనం పొందుతారు. ఇదే కారణంగా అరుణాచలం ముక్తి క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఒక అడుగు ప్రదక్షిణ వేస్తే పాపం కరిగిపోతుందని, ఒక్కసారి స్మరించిన శివుని కరుణ లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. అరుణాచలం అనేది కేవలం పర్వతం కాదు, ఇది శివుని జ్యోతి, మనల్ని శివతత్వాన్ని వైపు నడిపించే మార్గం. ధన్యవాదాలు.